శ్రీకాంత్ రెడ్డి గారు అందరికీ పేరు పేరునే నమస్కారం మీ పోరాటం చాలా రోజులు గతంలో మా మీద కూడా పోరాడింది మీరు అయితే ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి గారు మీ దగ్గరికి వచ్చి కేసీఆర్ను గద్దె దించండి నేను గద్దె మీద కూర్చోంగానే ఛాయ్ తాగినంతసేపట్లో అన్నాడు మీరు ఆయన మాట నమ్మినారు ఇంకో మాట అన్నాడు ఒక ఎక్స్ట్రా అవర్ పని చేయండి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించడానికి ఒక ఎక్స్ట్రా అవర్ పనిచేయండి ఇక నేను రాగానే నెలలోపల సెక్రటరేట్లో కూర్చొని ఒక్క నెలలోపు మిమ్మల్ని సెక్రటరేట్కి పిలుస్తా మీకు ఛాయ తాగిపిస్తా మీరు ఛాయ తాగేంత సేపట్లో మీకు పర్మనెంట్ ఆర్డర్లు ఇచ్చి ఇంటికి పంపుతాను మిమ్మల్ని అన్నాడు అన్నాడా మరి నెలవాయం పన్నెండు నెలలు నిండే మరి నెల రోజులు రేవంత్ రెడ్డికి కాలేదా ఇంకా నెల లేదా రేవంత్ రెడ్డి రోజు పొద్దుగాల రోజు పొద్దుగాల ఛాయ్ తాగేటప్పుడు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఏ మాట ఇచ్చినవో ఒక్కసారి గుర్తు చేసుకో అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ సందర్భంగా చాయ్ ఇచ్చే పుణ్యాత్ముడు ఆ రేవంత్ రెడ్డికి ఛాయ్ ఇచ్చే అటెండరో లేకపోతే ఆ పిఏనో లేదా ఆయన భార్య సతీమణికి కూడా నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి సతీమణి గారు రేవంత్ రెడ్డి గారి పిఏనా రేవంత్ రెడ్డి గారు అటెండర్ పొద్దుగాల ఛాయ్ ఇచ్చేటోళ్ళు ఎవరో రేపు ఛాయ్ ఇచ్చేటప్పుడు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు నువ్వు ఏ మాట ఇచ్చినావో గుర్తు చేయండి అని చెప్పి వారిని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా ఎందుకంటే ఆయన మర్చిపోయింది దాకా ఓడమల్లప్ప ఓడదాటినాక బోడ మల్లప్ప కతున్నది రేవంత్ రెడ్డిది ఎన్ని చెప్పిండమ్మా నేను మొదటి సంతకం రైతు రుణమాఫీ అన్నాడు గద్దెను ఎక్కగానే రుణమాఫీ చేస్తా మొదటి సంతకమే రుణమాఫీ అని ఉరుకున్రీ బ్యాంకులలో ఉరుకున్రీ లోన్లు తెచ్చుకోండి అని రైతులు రెచ్చగొట్టిండా లేదా ఇయాల ఏడాది నిండినా రైతు రుణమాఫీ కాలే నాలుగు కోట్ల ప్రజల్ని మోసం చేసిండు మూడు కోట్ల దేవతల్ని కూడా మోసం చేసిండు రేవంత్ రెడ్డి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అన్నాడు పంద్రా ఆగస్టు బాయ్ డిసెంబర్కి వచ్చినా కూడా రుణమాఫీ ఈ ఈరోజు పూర్తిగానేటువంటి పరిస్థితి అట్లా ఆరు గ్యారెంటీలు బాండ్ పేపర్లు రాసిచ్చింది బాండ్ పేపర్ల మీద రాసి ఇచ్చిన ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈ రోజుకు అమలుకు నోచుకోలేదు మహాలక్ష్మిలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు అక్క రైతులకు పదిహేను వేల రైతు భరోసా అన్నాడు విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నడు ఆసరా పెన్షన్ నాలుగు అన్నాడు ఏ ఒక్క హామీ కూడా అమలుకు నోచుకోని పరిస్థితి మరి ముఖ్యంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఆ రోజు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఈ రాష్ట్రంలో అమలైతలేదని మాట్లాడినటువంటి మాటలు నువ్వు ఏడాది అయింది కదా రేవంత్ రెడ్డి ఏమైంది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఎందుకు అమలు చేస్తలేవో అని నేను అడుగుతా ఉన్నా అంటే ప్రతిపక్షంలో ఒక మాట అధికారంలో రాగానే ఇంకో మాట మాట్లాడతావా మా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఆ రోజు వరంగల్లో ఏకశిలా పార్క్ ముందు ధర్నా చేస్తుంటే నువ్వు ఆ ధర్నా దగ్గరికి పోయి సెప్టెంబర్ పదమూడో తేదీ అనుకుంటా సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నాడు నువ్వే ఆ ధర్నా దగ్గరికి పోయి నేను రాంగన నెల రోజుల్లో మిమ్మల్ని పిలుచుకుంటా మీ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తా అని చెప్పినటువంటి నీ మాటలు నీటి మూటలైపోయినాయా నీ మాటలు ఎందుకు మర్చిపోయినావు నువ్వు మర్చిపోయినావు పోనీ అక్క చెల్లెళ్లు నీ గుర్తు చేద్దామని ఇందిరా పార్క్ దగ్గరికి వస్తే అరెస్ట్లు చేస్తావు అసెంబ్లీ దగ్గరికి వచ్చి నీకు దరఖాస్తు ఇస్తామంటే అరెస్ట్ చేసి మహిళలను చూడకుండా రాత్రి దాకా పోలీస్ స్టేషన్లలో పెడతావు వేలాది మందిని అరెస్ట్ చేసిండ్రు మీరు అసెంబ్లీ దగ్గర మీరు ఎందుకు వచ్చిండ్రు నీ నువ్వు ఇచ్చిన హామీని నీకు అమలు చేయడం కోసం నీ గుర్తు చేయడం కోసం వచ్చినారు తప్ప వేరే ఇంకేమైనా పని ఉన్నదా మాకు నేను కొట్లాట మాకు నువ్వు ఆ రోజు నెల లోపల చేస్తాను ఛాయనంత సేపట్లో చేస్తాన్నావు నెలభై పన్నెండళ్లకు వచ్చింది మరి నువ్వు మర్చిపోయేదేమేమో రేవంత్ రెడ్డిని గుర్తు చేద్దామని మా అక్క చెల్లెలు మా అన్నదమ్ముల్ని దగ్గరకు వచ్చింది నువ్వు అరెస్ట్ చేస్తావు నువ్వేమన్నావు ప్రజాస్వామ్యం ఏమన్నావు ఎవరైనా ధర్నాలు చేయొచ్చు ఎవరైనా దరఖాస్తులు ఇవ్వచ్చు అన్నావు నీ ప్రజాభవన్కి వచ్చి దరఖాస్తు ఇస్తే దిక్కులేదు ధర్నా చేస్తా అంటే అరెస్ట్ చేస్తావు ప్రశ్నిస్తే కేసులు పెడతావు ఇదేనా ప్రజాపాలన ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తక్షణమే రేపా ఎల్లుండా ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యేలోపు మా సర్వశిక్ష అభియాన్ అక్కాచల్లెల్ని పిలిచి మాట్లాడి నువ్వు ఇచ్చిన మాటకు నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా నేను మొన్న ఎక్కడనో ఇదే మాట్లాడినా ఏనుముల రేవంత్ రెడ్డి అని పేరు కానీ ఇది ఏడాది పాలన చూసిన తర్వాత నువ్వు యనుముల రేవంత్ రెడ్డి కాదు నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అన్న ఇది అన్నందుకు నా మీద కేసు పెట్టారు నేను అన్నదేమన్నా తప్పును నేనేమన్నా నువ్వు నాలుగు వేల పింఛన్ అన్నావు ఎగ్గొట్టినావు పదిహేను వేల రైతు భరోసా అన్నావు ఎగ్గొట్టినావు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు ఎగ్గొట్టినావు విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నావు ఎగ్గొట్టినావు సర్వశిక్ష అభియానులకు నెల లోపల పర్మనెంట్ చేస్తానవు ఎగ్గొట్టినవు మరి ఎగ్గొట్టినవు నీ ఎగవేతలు అనకపోతే ఏమని అంటారా దాన్ని ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే నా మీద ఇప్పుడు మానకొండూరు పోలీస్ స్టేషన్లో ఓ కేసు ఉన్నది హైదరాబాద్లో బేగం బజార్లో ఓ కేసు పెట్టిండు నేను చెప్పిన ఇవి ఒక కేసు రెండు కేసులు భయపడేటువంటి కాదు తెలంగాణ ఉద్యమంలో మూడు వందల యాభై కేసులు అయినా జై తెలంగాణ అని కొట్లాడిన బిడ్డ నువ్వు రేవంత్ రెడ్డి ప్రజలకిచ్చిన హామీలన్నీ అమలు చేసేదాకా నిన్ను ఎగవేతల రేవంత్ రెడ్డి అనే పిలుస్తూనే ఉంటా నువ్వు ఒక్క కేసు కాదు లక్ష కేసులు పెట్టినా నీ వెంటబడతా అని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు మీరు కూడా ఆలోచన చేయాలి నమ్మిచ్చి మోసం చేసిండు ఎన్ని వర్గాలను మోసం చేసిండో మీరు ఆలోచించండి మహిళలు కానీ రైతులు గాని పేదలు కాని దళితులు కానీ బీసీలు కానీ మైనార్టీలు గాని అన్ని వర్గాలకు కూడా అరచేతిలో వైకుంఠ్యం చూపించి అందరినీ నమ్మించి ఇవాళ రాష్ట్రం ఏమైపోతుందో మీరు చూస్తా ఉన్నారు అరే పిల్లలు చచ్చిపోతున్నారు కాదమ్మా మీరే చూస్తున్నారు గా మధ్యాహ్న భోజనంలో అన్నం కూడా చక్కగా పెట్టక వేల మంది పిల్లలు దాఖానల పాలైపోయింది ముక్కు పచ్చలారని పిల్లలు నలభై తొమ్మిది మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర ఈ రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ ప్రభుత్వంది నలభై తొమ్మిది మంది పిల్లలు చచ్చిపోయింది ఇప్పటికీ గురుకులాల్లో హాస్టళ్లలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో పేదలకు సరిగా కడుపు నుండి అన్నం పెట్టలే అన్నం ఎందుకు పెట్టాం అన్నం ఎందుకు పెట్టాం ఈ గవర్నమెంట్ వచ్చినాక బిల్లులు రావు వంట వంట టోళ్లకు ఏడాది అయినా బిల్లు రాదు కనీసం ఆ పప్పు దినుసులకు రావాల్సిన బిల్లులు రావు మూడు కోడిగుడ్లు పోయి రెండు కోడిగుడ్లకు వచ్చింది అంటే నీకు పాలన చేతనైతలేదు లేదు నువ్వు ప్రభుత్వ బాగా చేస్తాం ఎడ్యుకేషన్ను బడ్జెట్ను పదిహేను శాతం పెంచుతా అని చెప్పిండు మరి మొన్న బడ్జెట్లు ఎంత పెట్టిండు చూసిండు కదా ఏడు పాయింట్ మూడు శాతం పెట్టిండు ఏడు పాయింట్ మూడు శాతం పెట్టిండు ఆ రోజు ఏమన్నాడు మా కాంగ్రెస్ వస్తే బడ్జెట్లో విద్యకు పదిహేను శాతం బడ్జెట్ పెడతా మీ అందరికీ రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు విద్యా వాలంటీర్లు అయితే తీసే పరేసేయండి ఉన్నారా ఇప్పుడు ఏమన్నాడు ఆ రోజు మీ స్పీచ్ల్ని ఏకశిలా పార్క్ దగ్గర చెప్పిండు విద్యా వాలంటీర్లకు కూడా జీతం పెంచుతా విద్యా వాలంటీర్లు మంచిగా చూసుకుంటా సర్వశిక్షా అభియానులకు బేసిక్ పే ఇస్తా రెగ్యులరైజ్ చేస్తా అని మాట్లాడిండు కదా మరి విద్యా వాలంటీర్లు అయితే మొత్తానికే వీకేసేయండి సర్వశిక్ష అభియానులను రోడ్ ఎక్కించండి మీరు కూడా ఒప్పుకో పట్టినరు కొత్తగా ఆయన నెలన్నా మీరేం తొందర పడలే ఆయన చాయిదా ఆయన ఎంతసేపన్నా మీరు తొందర పడలే నెల కాదు పన్నెండు నెలలు ఒప్పుకోబట్టిరు కదా ఓ ఏడాది ఉత్సవాలని తెగ ఉత్సవాలు చేసుకున్నాడు చేసిందేం ఏం లేదు ఉదారకంగా ఉత్సవాలు అయితే చేసిండు తొమ్మిది రోజులు లేజర్ షోలు విమానాల షోలు రంగురంగుల అద్దాలు పెట్టుకొని చూస్తుండే కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తున్నారు కదా కలర్ కలర్ఫుల్ అద్దాలు పెట్టుకొని చూస్తుండు విమానాలను లేజర్ షోలను మ్యూజిక్ షోలను డ్యాన్సులు రా అసలు తెలంగాణ సంస్కృతి పోసే విధంగా అన్నీ ఏదో అవేమో డ్యాన్సులు పెట్టుకున్నారు సరే వాళ్ళు ఏమైనా పెట్టుకొని మా కోరికల్లా మీకు ఇచ్చిన హామీ అమలు కావాలి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి మీరు నమ్మి గెలిపించేది కదా ఇప్పుడు మొన్న అన్నాడు ఒక్క గంట ఎక్కువ పని చేయదు చెల్లెళ్ళారా కేసీఆర్ను బిఆర్ఎస్ ను దించుండే అన్నారు ఇప్పుడు నాలుగు గంటలు ఎక్కువ పని చేద్దాం అందరం కలిసి ఇది ఎట్లా అమలు కాదు చూద్దాం నాలుగు గంటలు ఎక్కువ పని చేయాలి ఆయన దానికే పెట్టాలి సురుకు అప్పుడు గంట ఎక్కువ పని చేయమని నాలుగు గంటలు ఎక్కువ పని చేయాలి సోషల్ మీడియాలో తక్కువ తిడుతున్నా జనాలు హైడ్రా బాధితులు మూసి బాధితులు ఇండ్లు గులగొట్టుడు తప్ప ఏడాదిలో ఒక ఇల్లు కట్టిండా ఒక్కటి ఒక్కొక్క హైడ్రా బాధితులు ఎంత ఎట్లా తిడుతున్నారు మూసి బాధితులు ఎట్లా తిరుతున్నారు చూస్తారు కదా సోషల్ మీడియాలో వాటిని ఫార్వర్డ్ చేయండి మీరు కూడా ఆయనకు కూడా అర్థం కావాలి తెలిసి రావాలి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సత్తా ఏందో రేవంత్ రెడ్డికి అర్థమయ్యేటట్టు నాలుగు గంటలు ఎక్కువ పనిచేయండి మీరు కూడా మీరందరూ విద్యావంతులు చదువుకున్న వాళ్ళు రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక వస్తుంది తుక్కుతుక్కోడగొట్టండి కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు అర్థమవుతుంది సర్వశిక్షా అభియాన్ ఉద్యోగుల సత్తా ఆయనకు అర్థం కావాలంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ తుక్కుతుక్కోడగొట్టే ఆయన కళ్ళు ధరిస్తాడు అప్పుడన్నా మరి ఆయన ఛాయ గుర్తొస్తుందో ఆయన నెల రోజులు గుర్తొస్తుందో అర్థమవుతుంది ఎన్ని మాటలు మాట్లాడి నోటికి వచ్చినట్టు హామీలు ఇచ్చింది ఎటువంటి అంటే చెప్పి ప్రజల్ని నమ్మించి ఎందుకంటే ఆ పుణ్యాత్డు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినాడు ఎందుకు ఏదంటే అది పెడతాడు కనబడ్డ దేవుని మీద ఒట్టు పెట్టలేదు పంద్రాగస్టుకు రుణమాఫీ చేస్తాను నేను పోయినా మళ్ళీ యాదగిరి గుట్ట దేవుడైన నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు జనరల్గా పాలకుడే పాపం చేస్తే ఆ రాజ్యానికి అరిష్టము అని పెద్దలు చెప్తుంటారు ఏమైనా తెలంగాణ కరువడ ఇక్క మొన్న భూకంపం వచ్చింది గీసండి ఏమైనా రా అయినా దేవుడి మీద ఒట్టు పెట్టుకొని ఆగం పట్టిచ్చిండా నేను దేవుని దగ్గర పోయి దేవుడా ఇప్పుడు ఆ పాపాత్ముని క్షమించు మా తెలంగాణ ప్రజల్ని కాపాడు అని యాదాద్రి గుడికి పోయినా ఆడ కేసు పెట్టిండినా మీరు నేనేమో తప్పు చెప్తున్నా నువ్వు దేవుడి మీద ఒట్టు మాట తప్పినవు మోసం చేసినావు ఆ దేవుడి గిట్టేమైనా కోపానికి వస్తే పబ్లిక్ ఆగమవుతారేమో దేవుడు రేవంత్ రెడ్డిని క్షమించు ప్రజల్ని కాపాడు దేవుడు అని నా ఆడ మొక్క దేవునికి గా మొక్కితే కూడా నా మీద కేసు పెట్టి కేసులు తప్పే ఉన్నాయా రేవంత్ రెడ్డి పాలనలో అన్ని ప్రశ్నిస్తే కేసులే సోషల్ మీడియాలో పెడితే కేసులే ఇది తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే ఆలోచన ఆయనకు రావడం లేదు ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలు ఇచ్చాడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఐదు అంటే విద్యను ప్రైవేట్ పరం చేస్తున్నాడు ఆ రోజేమో మమ్మల్ని విమర్శించిండు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి నువ్వు వచ్చినాక ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలు ఎందుకు ఇచ్చినావు అంటే విద్యను ప్రైవేటైజ్ చేయదలుచుకున్నావా నువ్వు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల ప్రభుత్వ పాఠశాలలు మూతపడ్డాయి ఈ విద్యా సంవత్సరంలో రెండు వేల ఐదు వందల ప్రభుత్వ పాఠశాలలు మూత వేసిన చరిత్ర ఆ ఘనత రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వేమన్నావు గవర్నమెంట్ స్కూల్ అన్ని తెలిపిస్తా